మా ఇక్కడికి వచ్చినటువంటి మా సభ్యులందరం కలిసి మా డ్రైవర్ కుటుంబీకుల సమక్షంలో మేమందరం కూడా ఏదో మాకు తోచిన సాయం చేస్తూ, అదేవిధంగా తెలుగు ఉభయ రాష్ట్రాలలో ఉన్నటువంటి డ్రైవర్ సంఘాలలో, కుల సంఘాలలో, అదేవిధంగా అన్ని మా యొక్క బంధు మిత్రుల సమక్షంలో ఫ్రెండ్స్ గ్రూపులలో కూడా పంపించి మా యొక్క ఆర్థిక సాయం చేపిస్తామని చెప్పి కూడా మనవి చేస్తూ, ఈ యొక్క మా తోచినంత సాయం ఒక ఏడు వేల రూపాయలు ఈ కుటుంబానికి సాయం చేస్తున్నాను. మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా సాయం చేయమని వేడుకుంటా ఉన్నాను. పైన పెట్టినటువంటి వీడియోలో నెంబరు మెన్షన్ చేస్తున్నాను, దయచేసి సాయం చేయమని కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు మిత్రులారా.
జై డ్రైవరన్న,
అదేవిధంగా
అదేవిధంగా
జై డ్రైవరన్న,
జై డ్రైవర్ అన్న.
అదేవిధంగా ఇదే డ్రైవర్ ఇదే ఊరు నాది శ్రీశైలం, నక్కపోతే శ్రీశైలం. వెంకటేశన్నకు హెల్ప్ చేద్దామని వచ్చినాము అందరం ప్రతి ఒక్కరం కూడా. తూపం ఆంజనేయులు అన్న అధ్యక్షుడు, ప్రేమ్ కుమార్ అన్న, మన శ్రీకాంత్, మన శ్రీకాంత్.
ఇదే ఊరు, ఆయన ఒక సంఘానికి అధ్యక్షుడు, ఈయన ఒక సంఘానికి అధ్యక్షుడు, ఆయన ఒక సంఘానికి, ఇంకా నలుగురు సంఘాల వాళ్ళం కూడా వచ్చినాం.
ఇదే ఊరు మా ఊరే ఇది, మా ఊరికే.
కానీ ఇక్కడికి వచ్చింది ఈ శ్రీశైలం అనే మన డ్రైవర్ కుటుంబీకుడు. వీళ్ళ సొంత ఊరు కూడా ఇదే ఊరు. ఇక్కడ ఈ ఊరే కావడం, వీళ్ళ మామ కొడుకు కావడం ఇంకా మాకు తొందరగా అడ్రస్ కనుక్కోవడానికి ఈజీబుల్ అయింది. అందుకనే నా స్వచ్ఛందంగా స్వతహాగా నా వంతు బాధ్యతగా ఈ సాయం చేస్తా ఉన్నా. ఇది నా స్వతహాగా స్వచ్ఛందంగా ఇస్తున్నటువంటి సాయం చేస్తా ఉన్నాను తప్ప ఎవరి ఈ ఇంకోటి ఇంకోటి కాదు, నా సొంతంగా నాకు ఇవ్వాలని సాయం చేస్తూ ఉభయ రాష్ట్రాల్లో ఉన్న డ్రైవర్ కుటుంబీకుల గ్రూప్లలో అన్ని సంఘాల వాళ్లకు షేర్ చేస్తాం. అన్ని సంఘాల వాళ్ళు కూడా సాయం చేయండి. మన డ్రైవర్ కుటుంబీకుడు, మన తోటి డ్రైవర్ అన్న దయచేసి చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను, సాయం చేయమని అర్జిస్తాము.
జై
జై డ్రైవరన్న, జై డ్రైవరన్న, ఐక్యత.
ధన్యవాదాలు మిత్రులు. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ అన్న.
జై డ్రైవర్.